ప్రస్తుతం టాలీవుడ్లో హీరోల సినిమాల బడ్జెట్లు పెద్ద చర్చకు దారి తీస్తున్నాయి. ఇప్పుడు అదే కోవలోకి వచ్చి నిలిచిన సినిమా Paradise. ఈ సినిమాతో హీరో నాని తన కెరీర్లోనే అతిపెద్ద రిస్క్ తీసుకుంటున్నాడనే మాటలు వినిపిస్తున్నాయి. Paradise సినిమాను మొదట మార్చిలో విడుదల చేయాలని అనుకున్నారు. కానీ షూటింగ్ పనులు ఇంకా పూర్తి కాకపోవడంతో విడుదల తేదీని వాయిదా వేశారు. ఈ సినిమా నానికి ఇప్పటివరకు చేసిన సినిమాల్లోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కుతోంది. టైర్ మైనస్ రెండు హీరోల సినిమాల లిస్టులో కూడా ఇది ఖరీదైన ప్రాజెక్ట్ మారింది. అందుకే ఈ సినిమా నానికి పెద్ద ఆర్థిక సవాల్గా మారింది. ఇప్పటివరకు నాని కెరీర్లో మూడు వందలు కోట్లకు పైగా వసూళ్లు సాధించిన భారీ బ్లాక్బస్టర్ లేదు. ఆ కోణంలో చూస్తే ఇంత భారీ బడ్జెట్ పెట్టడం అవసరమా లేక ఆశలేనా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అయితే మరోవైపు చూస్తే నాని గత కొన్ని సంవత్సరాలుగా నిలకడగా సినిమాలు చేస్తున్న హీరో. కథ ఎంపికలో జాగ్రత్త, నటనలో నిజాయితీ వల్ల ప్రేక్షకుల్లో అతనికి మంచి పేరు వచ్చింది. నాని సినిమాలు థియేటర్లలో మాత్రమే కాదు, ఓటీటీలో కూడా మంచి డిమాండ్ను సృష్టిస్తున్నాయి. ఇది Paradise సినిమాకు కొంత భద్రత కల్పించే అంశం. అలాగే కెరీర్లో ఒక స్థాయి దాటాలంటే ఇలాంటి పెద్ద ప్రయత్నాలు తప్పనిసరి అనే అభిప్రాయం కూడా ఉంది. Paradise అదే దిశగా నాని వేసిన ధైర్యమైన అడుగు అని చెప్పవచ్చు. సినిమా బడ్జెట్ గురించి ఇప్పటికే చాలా చర్చ జరుగుతోంది. భారీగా ఖర్చు చేయడం వెనుక కారణం ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వాలనే ఆశయం అని చిత్ర బృందం చెబుతోంది. కానీ చివరికి థియేటర్లకు వచ్చే ప్రేక్షకుల సంఖ్యే అసలు పరీక్షగా మారనుంది. Paradise సినిమా నానికి కెరీర్లోనే అత్యుత్తమ వసూళ్లు తెస్తే ఈ రిస్క్ చరిత్రలో నిలిచే విజయంగా మారుతుంది. లేదంటే ఇది అతని కెరీర్లో ఒక కఠినమైన పాఠంగా మిగిలిపోతుంది. ఏదైనా సరే Paradise మీద మాత్రం టాలీవుడ్ చూపు మొత్తం నిలిచిపో.